హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో అనేది మీ అందరికీ కూడా ఎంతో కొంత యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. అయితే వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు వివరంగా అర్థమవుతుంది. అందరూ కూడా చేసుకునే విధంగా చాలా తేలికగా చేసుకునే విధంగానే చూపించబోతున్నాను. అయితే నవంబర్ పదిహేను కార్తీక పౌర్ణమి వచ్చింది కదండి. మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఏ సమయంలో వెలిగించాలి, కార్తీక పౌర్ణమి రోజు ఉపవాసం ఎలా ఉండాలి, ఉపవాసం లేకుండా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించవచ్చా, అలాగే కార్తీక పౌర్ణమి పూజ ఎలా చేసుకోవాలి, ఎప్పుడు చేసుకోవాలి, ఎక్కడ చేసుకోవాలి, ఇవన్నీ కూడా మీతో షేర్ చేసుకోబోతున్నాను. అయితే మన హిందూ మతంలో పౌర్ణమికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. అందులోనూ కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమికి మరింత ప్రాముఖ్యత ఉంటుంది. ఈ సంవత్సరం నవంబర్ పదిహేనవ తేదీన కార్తీక పౌర్ణమి వచ్చింది. ఈ కార్తీక పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఏ సమయంలో వెలిగిస్తే పుణ్య ఫలితం వస్తుంది? అయితే పదిహేనవ తేదీన అత్యంత శక్తివంతమైన పవిత్రమైన కార్తీక పౌర్ణమి. ఈసారి కార్తీక పౌర్ణమి ఎంతో శక్తివంతంగా రాబోతుంది. అయితే కార్తీక పౌర్ణమి త్రిపురి పౌర్ణమి అని కూడా అంటారు. పురాణాల ప్రకారం ఈ పవిత్రమైన రోజున పరమేశ్వరుని త్రిపురాసురుడు అనే రాక్షసుడిని సంహరించిన రోజు. అందుకే ఈ పౌర్ణమిని త్రిపుర పౌర్ణమి అని కూడా పిలుస్తారు. అయితే ఈసారి పౌర్ణమి శుక్రవారంతో కలిసి వచ్చింది కాబట్టి విశేషంగా పూజ చేసుకుని అమ్మవారికి కూడా పూజ చేసుకుంటే చాలా మంచిదండి. మన ఇంట్లో ఎప్పుడూ సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో కలిగి మన సౌభాగ్యం కలకాలం ఉండాలని ఉదయాన్నే పూజ చేసుకుంటే కూడా చాలా అంటే చాలా మంచిదన్నమాట. అయితే కార్తీక పౌర్ణమి రోజు చక్కగా మనము తులసికోట దగ్గర అలాగే తులసమ్మకి ఉసిరి చెట్టుకి చక్కగా మనం మూడు వందల అరవై ఐదు ఒత్తులని వెలిగించుకోవచ్చు. మనం చేసే పూజ స్థలంలో చక్కగా ఇలాగ పసుపుతో కానీ లేదా ఆవు పేడతో కానీ చక్కగా అలుకుకొని ముగ్గులు పెట్టుకొని పసుపు కుంకుమలతో అందంగా అలంకరించుకోవాలి. ముందుగా ఈ కార్తీక మాసంలో కార్తీక స్నానాలు అనేవి తప్పనిసరిగా చేయాలండి. అయితే కార్తీక స్నానం తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి. అంటే ఉదయం నాలుగు గంటల నుండి ఐదు గంటల లోపు ఈ కార్తీక స్నానం అనేది చేయాలి. మీకు వీలుంటే మీ దగ్గరలో ఉన్న నది నదీ స్థానాలు లేదా కాలువల్లో కానీ లేదా బావి దగ్గర కానీ ఇలాగా స్నానాలుకి అక్కడికి వెళ్ళి చేస్తే చాలా మంచి ఫలితాలు లభిస్తాయి. అలాగే శుభప్రదం కూడా. ఇలా కూడా అందుబాటులో లేకపోతే ఇంట్లోనే ఈ కార్తీక స్నానాలు చేసుకోవచ్చు.
లేకపోతే కుదరని వాళ్ళు ఒక నైట్ అంతా ఒక బకెట్లో నీళ్లను నింపుకొని చంద్రుని కాంతి కిరణాలు పడే ప్లేస్లో ఆ నీటిని పెట్టుకొని ఆ నీటితో స్నానం చేసినా కూడా చాలా మంచిదండి. ఒకవేళ ఆరోగ్యం బాగోలేదు అంటే మాత్రం గోరువెచ్చని నీటితో స్నానం చేయవచ్చు, తప్పేమీ లేదండి. ఆ తర్వాత ఇంటినంతా కూడా శుభ్రం చేసుకోవాలి. ఇల్లు వాకిని శుభ్రం చేసుకొని ఇంటి ముందు ముగ్గులు వేసుకొని ఉదయం పూజ చేసుకోవాలి. ఈ పవిత్రమైన కార్తీక పౌర్ణమి రోజు ఉపవాసం ఎలా ఉండాలి, ఏమైనా తాగొచ్చా, ఇవన్నీ కూడా చెప్పబోతున్నాను. మనం ఉదయాన్నే నిద్రలేచి చక్కగా తలస్నానం చేసి ఇంట్లో పూజ చేసుకొని ఆ తర్వాత తులసమ్మ దగ్గర కూడా పూజ చేసుకోవాలండి. ఆ తర్వాత కార్తీక పౌర్ణమి రోజు పగలంతా ఉపవాసం ఉండి సాయంత్రం నక్షత్ర దర్శనానంతరము ఆ తర్వాతనే భోజనం అనేది మనం చెయ్యాలి. ఉపవాసం ఉంటే కనుక పగలంతా నిద్రపోకుండా ఉండాలి. అలాగే ఆ రోజు బ్రహ్మచర్యం కంపల్సరిగా పాటించాలి. ఇక ఆ రోజు కార్తీక పురాణం చదువుకుంటూ కాలం గడపడం చాలా మంచిది. అలాగే సాయంత్రం ఇల్లంతా శుభ్రం చేసి తలస్నానం చేయాలి. మొదటిగా మన పూజా గదిలోని ఆ పరమేశ్వరుడికి పూజ చేసుకొని అమ్మవారికి కూడా పూజ చేసుకొని మనస్ఫూర్తిగా ఆ పరమేశ్వరుని పూజ చేసుకొని చక్కగా మనం ఏమైనా కోరికలు ఉంటే ఆ శివయ్యకి చెప్పుకోవాలి. మనస్ఫూర్తిగా పూజ చేసుకుంటే చాలా అంటే చాలా మంచిదన్నమాట. ఆ తర్వాత తులసి కోట దగ్గర పూజ చేసుకోవాలండి. ఏ సమయంలో చేసుకోవాలంటే సాయంత్రం ఆరు గంటల సమయంలో చేసుకోవాలి. ఆ టైంలో అయితేనే మన చంద్రుడు కనిపిస్తారు కదండి, అప్పుడే చేసుకోవాలన్నమాట. చంద్రుడు కనిపించే ప్రదేశంలో చంద్రుడు కిరణాలు పడేలా చూసుకొని పూజ అనేది మనం చేసుకోవాలి. చక్కగా తులసి కోటకి అలాగే ఉసిరి చెట్టుకి చక్కగా మన కుండీల్లో ఉన్నట్లయితే చక్కగా పసుపు రాసుకొని కుంకుమ బొట్లతోటి అలాగే పిండితోటి చక్కగా ముగ్గులు పెట్టుకొని అందంగా తులసమ్మకి అలాగే ఉసిరి చెట్టుకి పూలతో మీ దగ్గర ఏ పుష్పాలు ఉంటే ఆ పుష్పాలు చక్కగా నిండుగా అలంకరించుకోండి. ఈ తులసి కోట అలాగే ఉసిరి చెట్టు కూడా చంద్రుడికి పడే కిరణాల ప్రదేశంలో పెట్టుకొని చక్కగా మనం పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ఎక్కడైతే చంద్రుడు పడే కిరణాలు ఉంటాయో అక్కడ తులసమ్మను ఉసిరి చెట్టును పెట్టుకొని చక్కగా అలంకరించుకొని ఆ ప్రదేశాన్ని శుభ్రం చేసుకోవాలి. అక్కడ చక్కగా పసుపుతో అలికి బియ్యం పిండితో ముగ్గు వేసుకోవాలి. ముగ్గులో కొంచెం పసుపు కుంకుమలను వేసుకొని అందంగా అలంకరించుకొని ఆ తర్వాత తులసమ్మవాను అలాగే ఉసిరి మొక్కను ఏర్పాటు చేసుకొని తులసి మొక్క ఉసిరి మొక్కకు మొదట్లో కొంచెం పసుపు కుంకుమలు వేసుకొని పూలతో అందంగా అలంకరించుకోవాలి.
అలాగే చక్కగా మనం మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఏర్పాటు చేసుకోవడానికి ఇలా మట్టి ప్రమిదలో కానీ లేదా టెంకాయ చిప్పు ఉంటుంది కదండి, కొబ్బరి తీసేసిన టెంకాయ చిప్పునైనా సరే పెట్టుకొని మనం పూజలో చక్కగా మూడు వందల అరవై ఐదు ఒత్తులను వెలిగించుకోవచ్చు. ఇక్కడ నేనైతే నా దగ్గర టెంకాయ చిప్పు అయితే లేదండి. ఇలాగా నేను మట్టి ప్రమిదలను పెట్టుకొని అలంకరించుకుంటున్నాను. మధ్యలో పెట్టిన పెద్ద ప్రమిదలో మూడు వందల అరవై ఐదు ఒత్తులను వెలిగించుకోవాలి. అలాగే ఈరోజు తులసి కోట దగ్గర తొమ్మిది దీపారాధనలు అనేది చేసుకోవాలని చేసుకుంటే చాలా మంచిది. ఈ దీపారాధన కూడా ఉసిరి దీపాలైనా పర్వాలేదు, అలాగే మట్టి ప్రమిదలైనా పర్వాలేదు, అలాగే పిండి ప్రమిదలైనా చే సరే చేసుకొని తొమ్మిది దీపారాధనకి ఏర్పాటు చేసుకోవాలి. ఆ తర్వాత మనం ఏ పూజ మొదలుపెట్టినా ఆ విఘ్నేశ్వరుని పూజ చేసుకుంటాం కాబట్టి చక్కగా పసుపుతోటి గణపతిని చేసుకొని తులసి కోట దగ్గర పెట్టుకొని కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ఏ పూజ మొదలుపెట్టినా ఆ విఘ్నేశ్వరికి పూజ అనేది ఏర్పాటు చేసుకోవాలి కాబట్టి విఘ్నేశ్వరుని చేసుకోండి. ఆ తర్వాత చక్కగా మట్టి ప్రమిదలో మూడు వందల అరవై ఐదు ఒత్తులను వెలిగించుకోవటానికి చక్కగా దీపారాధనకు మట్టి ప్రమిదలో ఆవు నెయ్యిని వడ్డించుకొని ఇలా నేను మూడు వందల అరవై ఐదు ఒత్తులను ఏర్పాటు చేసుకుంటున్నాను. ఇలా ముందుగా ఇట్లా పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ కనుక మనం పెట్టుకొని నానబెట్టుకుంటే బాగా వెలుగుతాయి. ఇక ఉసిరి దీపాలను కూడా ఏర్పాటు చేసుకున్నాం కానీ ఆ ఉసిరి దీపాలు కూడా చక్కగా గంధం కుంకుమ బొట్లను పెట్టి ఇలా కుండ ఒత్తులను వేసుకోవాలి. ఉసిరి దీపాలకు వెలిగించుకోవడానికి ఇక్కడ నేను ముందుగానే కుంభ ఒత్తులను ఆవు నెయ్యిలో చక్కగా నానబెట్టుకున్నాను అండి. నానబెట్టుకున్న తర్వాత ఇట్లాగా ఉసిరి దీపాలను కూడా ఏర్పాటు చేసుకున్నాను. ముందుగా మనం గణపతికి పూజ చేసుకునే ముందు మనం ఏర్పాటు చేసుకున్న దీపారాధన కుందులకి చక్కగా అగరబత్తులతో కానీ లేదా ఏకహారతితో కానీ చక్కగా దీపారాధన అనేది చేసుకోవాలి. ఇక దీపారాధన చేసిన తర్వాత తులసమ్మ దగ్గర అలాగే ఉసిరి చెట్టు దగ్గర రెండు పుష్పాలను అలాగే ఒక పు ఒక పుష్పాన్ని సరే పెట్టుకొని నమస్కారం చేసుకొని ఆ తర్వాత మనం విఘ్నేశ్వరికి పూజ చేసుకోవాలి. విఘ్నేశ్వరికి పూజ చేసుకునే టైంలో స్వామివారికి పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, పుష్పాలు ఇలాగా వేసుకుంటూ స్వామివారి శ్లోకాలు వస్తే శ్లోకాలు చేసుకోండి. లేదా స్వామివారి ఇవేమి రావనుకుంటే శుక్లాం వరదరం అని ఉంటాయి కదండి, ఆ నామాన్ని చదువుకొని స్వామివారికి అనేది పూజ అనేది మనం చేసుకోవాలి. ఇక స్వామివారికి ధూపం, దీపం, నైవేద్యాలు అన్నీ సమర్పించాలి. స్వామివారికి అగరబత్తుల ధూపంతో ధూపాన్ని అగరబత్తులను సమర్పించి నైవేద్యంగా బెల్లాన్ని సమర్పించుకొని ఆ తర్వాత స్వామివారికి నమస్కారం చేసుకున్నాను. స్వామి, నేను చేసే పూజలు ఎలాంటి ఆటంకులు లేకుండా, ఎలాంటి విఘ్నాలు లేకుండా చూడు తండ్రి, నా చే నేను చేసే పూజలో ఏమైనా తప్పులు ఉంటే క్షమించయ్యా స్వామి అనుకుంటూ స్వామివారికి నమస్కారం చేసుకున్నాను.
కార్తీక పౌర్ణమి రోజు చక్కగా మన ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది చక్కగా వెలిగించుకోవచ్చు మూడు వందల అరవై ఐదు ఒత్తులు అనేది. లేదు ఇంట్లో వాళ్ళు లేరు, బయట పని మీద ఇలాగ జాబు పరంగా ఉద్యోగపరంగా ఏదో డ్యూటీ మీద ఇట్లా బయటికి వెళ్ళినప్పుడు మనమైనా సరే అండి, ఇంట్లో వాళ్ళు ఎంతమంది ఉన్నారో అంతమంది వెలిగించలేరు కాబట్టి బయట పని మీదకి వెళ్ళినప్పుడు మనమే మనసులో చెప్పుకొని ఇది నా బిడ్డల కోసం వెలిగిస్తున్నా తండ్రి, ఇది నా భర్త కోసం వెలిగిస్తున్నానని మనసులో చెప్పుకొని మనమైనా సరే వెలిగించవచ్చు. లేదు మనం ఒక్కళ్ళమైనా సరే వెలిగించుకోవచ్చండి. మనం ఒక్కళ్ళే మనం మూడు వందల అరవై ఐదు ఒత్తులనే వెలిగించుకోవచ్చు. ఇలా మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఇంటి యజమానే వెలిగించాలా లేదా ఇంట్లో ఆడవాళ్ళు వెలిగించకూడదా అంటే అలాంటి నియమం అయితే ఏమీ లేదండి. చక్కగా మనము కుదిరిన వాళ్ళు ఇంట్లో ఉండవచ్చు లేదా లేకపోవచ్చు. ఇలా బయటికి వెళ్తూ ఉంటారు కాబట్టి మనమైనా చక్కగా ఆడవాళ్ళమైనా సరే వెలిగించుకోవచ్చు. లేదు ఇంటి యజమాని ఉన్నా కూడా చక్కగా యజమాని అయినా సరే తో చక్కగా యజమానితో సరే సరే మనం చక్కగా అక్కడ తులసి కోట దగ్గర పెట్టుకొని మనం మూడు వందల అరవై ఐదు ఒత్తులు అనేది వెలిగించుకోవచ్చు. ఇలా చక్కగా ఉసిరి దీపాలను కూడా దీపారాధన చేసుకొని అక్షింతలు పుష్పాలు వేసుకొని నమస్కారం చేసుకున్నాను. ఇలాగా ఈరోజు ఇలా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించడం వల్ల అంటే చాలా అంటే చాలా మంచిదండి. ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు అనేది ఎందుకు వెలిగిస్తారంటే మనం సంవత్సరం పొడవునా వెలిగి కొంతమంది రోజు నిత్యం దీపారాధన చేసేవాళ్ళు ఉంటారు, చేయని వాళ్ళు ఉంటారు కదండి. అలాంటి వాళ్ళు ఇలా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తే చాలా ఈ సంవత్సరం పొడవునా వెలిగించినాం కాబట్టి అంత పుణ్యం కూడా లభిస్తుంది. నిత్యం దీపారాధన చేసేవాళ్ళు కూడా ఏదో ఒక పని మీద వెళ్ బయటికి వెళ్తూ ఉంటారు. అలాంటి టైంలో మనం దీపారాధన అనేది చేయలేము కాబట్టి ఇలాంటి టైంలో వెలిగించినట్లయితే మనం సంవత్సరం పొడుగునా దీపారాధన చేసినంత పుణ్యం ఫలితం లభిస్తాయి. ఒకవేళ ఇంటి దగ్గర పూజ చేయడం కుదరలేదు అనుకునేవారు దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి దీపారాధన చేసుకోవచ్చు. ఇలా చేసినా కూడా పుణ్యమే లభిస్తుందండి. కాబట్టి ఇంటి దగ్గర దీపారాధన చేయలేకపోతే గుడికి వెళ్ళి చక్కగా దీపారాధన కూడా చేసుకోవచ్చు. అలాగే ఈ కార్తీక మాసంలో మనం ఏమైనా దాన ధర్మాలు చేసినా కూడా చాలా అంటే చాలా మంచిదండి. గుడిలో ఉన్న బ్రాహ్మణులకి దీపదానము ఇంకా మీకు తోచిన విధంగా దాన దానం ఇవ్వడం వల్ల ఎలాంటి కష్టాలున్నా పోతాయని మన పురాణాలు చెబుతున్నాయి. ఇక చాలామందికి ఉండే సందేహం ఏమిటంటే ఇలా మూడు వందల అరవై ఐదు ఒత్తులు దీపారాధన చేస్తాం కదండి, ఉపవాసం ఉంటేనే వెలిగించాలా అది, లేక ఉపవాసం లేకపోయినా వెలిగించవచ్చా అని కొంతమంది సందేహం అయితే ఉంటుంది.
ఉపవాసం ఉంటేనే మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించాలా అనేది ఏమీ లేదండి. ఉపవాసం లేకపోయినా కూడా చక్కగా మన ఇంట్లో కానీ లేదా శివాలయానికి, మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళైనా సరే మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపారాధనని దీపారాధన ఖచ్చితంగా చేసుకోవచ్చు. ఇక ఉపవాసం ఉన్నవాళ్ళు ఈరోజు వాళ్ళు పండ్లు, పండ్ల రసాలను తీసుకుంటూ కార్తీక పురాణం చదువుకుంటూ పరమేశ్వరుని ధ్యానంలో ఉండాలి. ప్రత్యేకించి కార్తీక మాసంలో చేసే పూజల వలన కోటి రెట్ల పుణ్యఫలం అయితే లభిస్తుంది. కార్తీక మాసంలో చేసే పూజల సమయంలో అలాగే మన మనసు లగ్నం చేసుకుని ఆ శివయ్యని ప్రార్థిస్తే కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయని, కోటి జన్మల పుణ్యం లభిస్తుందని మన పురాణాలు చెప్పబడుతున్నాయి. ఇక ఈరోజు నక్షత్ర దీపారాధన చేసినా కూడా చాలా అంటే చాలా మంచిదండి. కుదిరినట్లయితే మీకు నక్షత్ర దీపారాధన కూడా చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇక ఉపవాసం ఎలా ఉండాలి, మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఎలాగ వెలిగించాలి, తొమ్మిది ఉసిరి దీపాలు ఎలా పెట్టుకోవాలి వివరంగా మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపించానని అనుకుంటున్నాను. మీ అందరికి కూడా అర్థమైంది అనుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి. Thank you for watching అండి.